అబ్బే అదేం లేదులే, నువ్వలా మాట్లాడేటప్పటికీ నేను తట్టుకోలేకపోయాను. అయినా ఈ పరిస్థితుల్లో ఉన్న నీతో నేను కూడా అలా మాట్లాడకుండా ఉండాల్సింది. నేనే నీకు సారీ చెప్పాలి అని సారీ చెప్పాను. నేను సారీ చెప్పగానే మేఘన, నువ్వు నాకు సారీ చెప్పడమేమిటే భాను, ఏదో నా మూడ్ బాగోక నేను అలా మాట్లాడేశాను. సరే ఇప్పుడు చెప్పు, ఏంటి సంగతులు అని ఏమీ తెలియనట్టు అడిగింది. వెంటనే నేను మేఘనను నిలదీస్తూ, నేను చెప్పడమేమిటి, నువ్వే చెప్పాలి, ఎందుకు ఇలా చేశావు అని అడిగాను. మేఘన బాధగా, నీకు ముందు నుండి చెప్పుకొస్తున్నానుగా, నాకు ఈ పల్లెటూరి సంబంధం అంటే అస్సలు ఇష్టం లేదని. ఇక్కడి వ్యవహారాలు ఆచారాలు నాకు నచ్చలేదు. అమ్మా నాన్నలని బాధ పెట్టలేక అతనితో కాపురం చేశాను. ఇప్పుడు అతని రూపం నా కడుపులో పెరుగుతోంది. ఇప్పుడు నాకు కష్టంగా అనిపిస్తోంది. రేపొద్దున ఆ పుట్టబోయే బిడ్డకు కూడా కష్టం అనిపించొచ్చు.